హలో అందరికీ, నేను మీ Divya. Welcome to my channel Divya vlogs 3780. ముందుగా నా ఛానల్ చూసేవాళ్ళు సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయడం మర్చిపోకండి. ఈరోజు నేను మొక్కజొన్న గారెలు చూపించబోతున్నాను నా స్టైల్లో. ఇలా ముందుగా పెసరపప్పు, శనగపప్పు కడిగి నానబెట్టేసుకోవాలండి. తర్వాత మొక్కజొన్న పత్తులు ఇలా తొక్కు తీసేసి ఒలిచేసుకోవాలి. పొట్టంతా ఒలిచేసేసి గింజలన్నీ ఒలిచేసుకోవాలండి, ఒలిచి పెట్టేసుకోవాలి. చూడండి, చాలా లేతగా ఉన్నాయి కదా. ఇలా లేతగా ఉన్నప్పుడు ఈ వీడియో పూర్తిగా స్కిప్ చేయకుండా చూడండి, మంచి టిప్తో చూపిస్తాను. జారుడుగా వస్తుంది కదా మిక్సీ పడితే, మంచి టిప్తో చూపిస్తాను, స్కిప్ చేయకుండా చూడండి. ఇలా జారుడుగా వచ్చింది కదా మిక్సీ పట్టగానే. ఇప్పుడు దీంట్లో మనం బొబ్బర్లు ఉన్నాయి కదా, అది పొడిలా పట్టేసుకొని కలిపేసుకోవాలండి. అందులో మనం మొక్కజొన్న పేస్ట్లో ఇలా బొబ్బర్ల పొడి మిక్సీ పట్టేసుకొని అందులో కలిపేసుకోవాలండి. మనం ముందుగా నానబెట్టుకున్న పెసరపప్పు, శనగపప్పు కొద్దిగా పలుకుల్లా వేసేసుకోవాలి, క్రంచీగా తగులుతాయి. మిగిలిన పప్పు ఇలా కచ్చాపచ్చాగా గ్రైండ్ చేసేసుకొని కలిపేసుకోవాలండి. ఇప్పుడు గట్టిగా గారెలు వేసేయడానికి వీలుగా గట్టిగా ఉంటుందండి. ఇప్పుడు అదే మిక్సీ బౌల్లో జీలకర్ర, వెల్లుల్లి, కొన్ని ధనియాలు, పచ్చిమిర్చి, ఉప్పు అన్నీ వేసేసుకొని మెత్తగా మిక్సీ పట్టేసుకోవాలండి. ఇలా పచ్చికారం ప్రిపేర్ చేసేసుకొని ఇప్పుడు మనం ముందుగా గ్రైండ్ చేసుకున్న మొక్కజొన్న పేస్ట్లో వేసేసుకోవాలి. చక్కగా అంతా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇప్పుడు అందులో కరివేపాకు చిన్నగా చుంచేసి వేసుకోవాలి. కడిగి వాష్ చేసుకొని అంతా ఇలా కలిపి పెట్టేసుకొని తర్వాత ఒక కవర్ తీసుకొని చూడండి ఇలా గట్టిగా అయిందో. నేను చెప్పిన టిప్స్తో ఫాలో అవ్వండి. ఇలా గారెలు వేయడానికి సరిగ్గా ఉంటుంది, మంచిగా వస్తుంది. అంతే, కవర్ మీద ఒత్తేసుకొని గారెల్లా వేసేసుకోవడమే అండి. మీడియం ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలండి. అంతే అండి, మొక్కజొన్న గారెలు రెడీ అయిపోయిన. వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్.